తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని గ్రామపంచాయతీ కార్మికులు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సిఐటి ఆధ్వర్యంలో గ్రామపంచాయతీ కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు పట్టణంలోని తెలంగాణ చౌదరి ఎమ్మెల్యే కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి మాకు 3 నెలలు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అందుబాటులో లేకపోవడంతో వారి పీఏకు వినతి పత్రాన్ని అందజేశారు. రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేకు వినతి పత్రాన్ని అందజేస్తున్నామని తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరారు. గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనాన్ని చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం 26,000 అమలు చేయాలి, అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఆది శ్రీనివాసు ఇంటి కార్యాలయం వద్ద వరకు సిఐటి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికులతోటి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఏలినా కూడా గ్రామ పంచాయతీ కార్మికుల విషయంలో ఎక్కడేసిన గొంగడి అన్నట్టుగా సమస్యలు పెండింగ్లో ఉండిపోయినాయి. గత ప్రభుత్వం జరిగిపోయి ఇప్పుడు నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కోటి ఆశలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద గ్రామ పంచాయతీ కార్మికులు పెట్టుకున్నారు కాబట్టి ఆ కార్మికుల ఆశలను వమ్ము చేయకుండా ఈ నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల వారికి న్యాయం చేస్తుంది కాబట్టి ముఖ్యంగా కార్మిక వర్గానికి అన్యాయం చేయకుండా వారి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో సానుకూలంగా స్పందించి వారి వేతనాల విషయంలో కావచ్చు, వారి భద్రత విషయంలో కావచ్చు, గ్రామాల వారిగా చూసుకుంటే అన్ని రకాల పనులు చేయించుకుంటా సర్పంచుల ద్వారా రాజకీయ వేధింపులు అనేది ఏదైతే ఉందో ముఖ్యంగా అది మానుకోవాలి. ఖచ్చితంగా వారికి ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. కానీ వారికి నెల నెల ఇస్తున్న 8,500 ఏదో క్రమం తప్పకుండా ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే ఈ పెరిగిన ధరలకు చూసుకుంటే ఇలా కుటుంబాలు బతికే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వారి పట్ల సానుకూలంగా స్పందించాలని జిల్లా సిఐటి పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.